విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన కొత్త నక్కవానిపాలెం ఎగ్జిబిషన్ గ్రౌండ్లో బెల్లం వినాయకుడు పేరుతో భారీ దోపిడీ. దర్శనాలకు, చెప్పులు స్టాండ్లకు, పార్కింగ్కు, ఫుడ్ కోర్ట్లకు, ఎగ్జిబిషన్కు ఇలా అన్నిటిలోనూ ఒక్క ఆదివారం రోజు కలెక్షన్ 5 లక్షల రూపాయలు వరకు ఉంటుందని బోగట్టా. పేదవాడికి ఉచిత దర్శనం కరువు. డబ్బు ఉంటేనే ఎంట్రీ. ప్రైవేట్ బౌన్సర్లతో దర్శనం టికెట్ డబ్బులు కలెక్ట్ చేస్తున్న వైనం. డబ్బులు ఇవ్వకపోతే బయటకు ముసలివాళ్లను, పిల్లలని కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా నెట్టేయడము జరుగుచున్నది. ఆదివారం తీవ్ర ట్రాఫిక్ కు అంతరాయం, అంబులెన్స్ సైతం ట్రాఫిక్లో నిలిచిపోయి తీవ్ర ఇబ్బందులు పడినవి. ఐఎన్ఎస్ ఏకశిల నేవీ ప్రాంతంలో డ్రోన్స్ వీరవిహారం. కొందరు ప్రైవేటు వ్యక్తులు దేవుడిపై చేసే ఈ వ్యాపారం కోసం ప్రజలను ఎందుకు ఇబ్బందులు గురిచేస్తున్నారు? ట్రాఫిక్ నియంత్రణ కరువైంది. అధికారులు, పోలీసు వ్యవస్థ వీళ్లకి కొమ్ము కాస్తున్నారా? దేవుడు పేరుతో ఇంత దోపిడీ చేసే వీళ్లపై చర్యలు తీసుకునే అధికారులే లేరా అని ప్రజలు తీవ్రంగా అసహనం వ్యక్తం చేస్తున్నారు.
చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు తెచ్చి రాసావు రాసలీలా.